మనం చెప్పినట్టు డిస్కౌంట్ ఇచ్చామా లేదా ఒకసారి సార్ మాటలో తెలుసుకో. Welcome to Surendra mobiles. Sir వాళ్ళు ఈరోజు ఫోన్ కొనడానికి ఎక్కడి నుంచి వచ్చారు, ఏ మొబైల్ తీసుకున్నారు, మనం ఇచ్చిన మొబైలు ఆన్లైన్లో ఎంత ఉంది, మనం ఏ ప్రైస్కి ఇచ్చాం? సార్ ఏ ఊరు?
సార్ మాది కర్నూలు జిల్లా కోసిగి మండలం సార్.
కోసిగి, నియర్ మంత్రాలయం.
కోసిగి కోసిగి సార్ మాది ఏమైంది
ఇక్కడ మనం ఆన్లైన్లో చూపిస్తున్నాము, ఆఫర్ ఉంది, పాత ఫోన్ ఎక్స్చేంజ్ ఆఫర్ ఉంది, ten percent credit card offer ఉంది, యూపీఐ ఆఫర్ ఉందని చూపిస్తున్నాం.
ఎక్స్చేంజ్ ఆఫర్ అయితే ఉంటుంది. Credit card offer ఇచ్చారు.
మీకు ఆన్లైన్లో చూపించినట్టే మీకు ఇవ్వగలిగామా లేదా?
F thirty one pro plus పైన ఇచ్చారు సార్, ఇచ్చారు.
ఇచ్చామా? సో ఎక్స్ట్రా కూడా కొన్ని ఎంత దూరం నుంచి వచ్చినందుకు చిన్న గిఫ్ట్స్ ఇచ్చాం మా తరపు నుంచి.
గిఫ్ట్లు కూడా ఇచ్చారు, గిఫ్ట్లు బ్యాగులు ఇచ్చారు.
యాక్చువల్గా లేదు ఆఫర్ అసలుకి. ఏంటంటే ten percent old phone exchange offer, ten percent credit card offer, లేదా ఫోన్పే ఈ ఫోన్కి అయితే యూపీఐ ఆఫర్ కూడా ఉంది. సో ఇచ్చేసాం. సార్ ఏంటి పాపం తీసుకొచ్చారు?
పాప మిమ్మల్ని చూడాలని నిన్న నీళ్ళలోకి మీరు స్టంట్ చేశారు.
మా ఫాలోవరా?
మీ ఫాలోవర్ యూట్యూబ్లో ఫాలో ఎప్పుడు ఫాలో అవుతుంటారు sir.
ఓహో, thank you thank you మా. So Diwali sweet.
నిన్ననే అనుకుంటా సార్ మీరు వీడియో చేశారు, నీళ్ళలోకి మూడు మొబైల్స్ పట్టుకుని జంప్ చేశారు.
Okay okay
వెంటనే వీళ్ళంతా మీ వాయిస్ వెంటనే వస్తున్నారు బయటికి.
okay thank you.
YouTube follow
So Deepavali పండుగ మీరందరూ హ్యాపీగా జరుపుకోండి. చిన్నపిల్లలు చాలా జాగ్రత్తగా క్రాకర్స్ కాల్పించండి, పెద్దోళ్ళందరూ కూడా. సో ఈ దీపావళి అందరూ సకల కుటుంబంతో అందరు హ్యాపీగా చేసుకోవాలని, ఎవరు కూడా ఎటువంటి బాధలు ఇబ్బందులు పడకుండా చేసుకోవాలని సురేంద్ర సెల్ పాయింట్ తరపున, సురేంద్ర మొబైల్ తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మీరు ఇంకా కర్నూలు ఆదోనిలో కూడా బ్రాంచ్లు ఓపెన్ చేయాల్సిందిగా మేము అంటున్నాము.
చూద్దాం, దేవుడు అనుకూలిస్తే, దేవుడు దేవుడు చక్కగా చూస్తే ఎక్కడైనా మన బ్రాంచ్ త్వరలో ఓపెన్ అవుతాయి, ఇబ్బంది ఏం లేదు.
అంత దూరం నుంచి మేము రాలేము.
మంత్రాలయం దగ్గర కోసిగి నుంచి ఈ రోజు సార్ వచ్చి మొబైల్ తీసుకుపోతున్నారు. మీరు పక్కనే ఉండి రాలేకపోతున్నారు. ఆలోచన చేసుకోండి ఒక్కసారి, ఎంత దూరం మీరు రెండు వందల యాభై కిలోమీటర్ల నుంచి సార్ రాగలిగి, సార్ వచ్చి సాటిస్ఫైగా ఈ మొబైల్ తీసుకొని ఆరు వేల రెండు వందల రూపాయలు సేవ్ చేసుకున్నాడు. ఈ మొబైల్కి ఏడు వేల రూపాయలు సేవ్ చేసుకున్నాడు. మరి మీరు ఎందుకు డబ్బులు ఎక్కువ పెట్టి తీసుకుంటున్నారు? మీకు డబ్బులు ఎక్కువైనాయి అనుకుంటే మీ దగ్గరే కొనుక్కోండి. డబ్బులు మిగిలించుకోవాలనుకుంటే సురేంద్ర మొబైల్స్కి వచ్చేయండి. తెలుసు కదా, డబ్బులు ఎవరికి ఊరికే రావు.
డబ్బులు ఎవరికీ ఊరికే రావు.
గుండు బాస్. Thank you.